మనుషులకి ఈ ఆరు కారణాల వల్లే మరణం సంభవిస్తుందంట. ఈ ప్రపంచంలో పుట్టినవన్నీ గిట్టక తప్పదని భగవద్గీతలో శ్రీకృష్ణుడు తెలిపారు. ఇక మరణం ఎవరికి ఎప్పుడు ఎలా సంభవిస్తుందో చెప్పలేము. అయితే ఆచార్య చాణక్యుని ప్రకారం ప్రతి ఒక్కరూ ముఖ్యంగా ఆరు కారణాలే చనిపోతారని తెలిపారు. చనిపోవడానికి చాణక్యుడు చెప్పిన ఆరు కారణాల్లో మహిళ ఒకటి. స్త్రీల కారణంగా కూడా చావు సమీపించే అవకాశం ఉందని ఆయన అంచనా వేశారు. అగ్ని, నీరు, స్త్రీలు పాములను మరియు రాజకుటుంబాలను ఫూల్స్ చేస్తారు. ఆరింటితో తక్షణమే ప్రాణహాని ఉంటుంది. చాణక్య నీతిలోని ఈ శ్లోకం మరణానికి గల ఆరు కారణాలను ప్రస్తావించింది. నిప్పు, నీరు, స్త్రీలు, మూర్ఖులు, పాములు, రాచరికం పట్ల ఎప్పుడూ జాగ్రత్త వహించాలని చాణక్యుడు తెలిపారు. ఎందుకంటే ఈ ఆరు ఏ సమయంలోనైనా మరణాన్ని కలిగించవచ్చని ఆయన తెలిపారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.